IrojuManaKatha నరకాసురుడి వధ. హిరణ్యాక్షుణ్ణి సంహరించిన వరాహమూర్తికి మరియు తను కాపాడిన భూదేవికి కలిపి ఒక బాలుడు జన్మిస్తాడు. అతను జన్మించింది అసుర సమయాన కాబట్టి అతను ఒక అసురుల్లాగే మారిపోయాడు. అతనే నరకాసురుడు. తన తల్లి భూమాత వల్ల తప్ప ఎవరి చేత కూడా తను చావలేడన్న వరం కూడా నరకాసురుడికి ఉంది. ముల్లోకాలను అతనే పాలించాలనే ఆశతోటి నరకాసురుడు ఎన్నో ఇబ్బందులు పెట్టసాగాడు. అంతటితో ఆగకుండా స్వర్గంపై దాడి చేసి పదహారు వేల అప్సరసలను బందీఖానాలో పెట్టాడు. శ్రీకృష్ణుడు సత్యభామ కలిసున్న సమయంలో అందరు దేవతలు వచ్చి వారి బాధను చెప్పుకొని కాపాడమని కోరారు. దీంతో సత్యభామ సమేతంగా గరుడ వాహనంలో వచ్చి కృష్ణుడు నరకాసురుడిపై యుద్ధం మొదలుపెట్టాడు. కానీ నరకాసురుణ్ణి శ్రీకృష్ణుడు ఏమీ చెయ్యలేకపోయాడు. దాంతో సత్యభామ శ్రీకృష్ణుడి ఓటమిని చూడలేక తానే విల్లునెత్తి నరకాసురుడిపై బాణం వదిలింది. ఒక్కసారిగా నరకాసురుడు కుప్పకూలాడు. అప్పుడు నరకాసురుడికి అర్థమైంది సత్యభామ ఎవరో కాదు భూదేవే అని. తన కొడుకును తానే చంపుకున్నందుకు సత్యభామ కొంత చింతించినా లోక కళ్యాణం జరిగిందని సంతోషపడింది సత్యభామ. చెడుపై మంచి విజయం సాధించినందుకు అందరూ దీపాలు పెట్టుకొని దీపావళి సంబరాలను చేసుకున్నారు.